ఏజెన్సీ గౌడ కులస్తులకు మైదాన ప్రాంతంలో అమల్లో ఉన్న అన్ని పథకాలను అందాలని ఎమ్మెల్యే కోరం కనకయ్య అన్నారు. 342 ఆర్టికల్ 5వ షెడ్యూల్లో పేర్కొన్న ప్రకారం ఏజెన్సీ ప్రాంతాల్లో నివసిస్తున్న గౌడ కులస్తులకు ఎస్టీ సర్టిఫికెట్లు జారీ చేయాలని డిమాండ్ చేస్తూ మహబూబాబాద్ జిల్లా బయ్యారం మండల కేంద్రంలో తెలంగాణ రాష్ట్ర ఏజెన్సీ గౌడ కులస్తుల పరిరక్షణ కమిటీ ఆధ్వర్యంలో ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఏజెన్సీలో ఉన్న గౌడ కులస్తులు అన్ని రకాలుగా నష్టపోతున్నారని అన్నారు.
గిరిజన ప్రాంతాల్లో ఉన్నటువంటి గౌడలందరినీ కూడా అన్ని సంక్షేమ పథకాలు అందే విధంగా ప్రభుత్వం తప్పకుండా చర్యలు చేపట్టాలని చెప్పి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ, ముఖ్యంగా ఇప్పుడే పెద్దలు కేవీ గారు కూడా చెప్పారు, బీసీలు అనేటివి గిరిజన ప్రాంతాల్లో చాలా రకాల కుటుంబాలు ఉన్నాయి. మరి కొన్ని కుటుంబాలకు ప్రభుత్వం సంక్షేమ పథకాలు సాయం చేస్తూ ఆర్థికంగా బలోపేతం చేసినటువంటి కుటుంబాలు కూడా మరి వారు చెప్పినట్టు చాలా ఉన్నాయి. దర్జీలు కానీ, మగ్గాల నేషన్లు కానీ, బెస్తవారికి కానీ, అదేవిధంగా యాదవులకు కానీ వీరందరినీ కూడా బీసీలుగా గుర్తించి వారు కూడా తరతరాల నుంచి గిరిజన ప్రాంతాల్లో నివసించే కుటుంబాలకి ప్రభుత్వం కొంత సహకారం చేసినటువంటి పరిస్థితి గత ప్రభుత్వంలో ఉండే. మరి ఈనాడు మీ అందరి కృషి శ్రమతో తెలంగాణ రాష్ట్రంలో గత ప్రభుత్వాన్ని పక్కకు పెట్టి మరి పెద్దలు సోనియమ్మ గారి నాయకత్వంలో వారు ఆనాడే మాటిచ్చారు, అన్ని కులాల మతాలకు కూడా సంక్షేమ పథకాలు అందజేస్తా, వారి సమస్యల కోసం పరిష్కరించడానికి మీకు ఒక నాయకుని ఎన్నుకుంటా అని చెప్పి మరి మనందరి అభిమాన నాయకులు ఈనాటి ముఖ్యమంత్రి గారు పెద్దలు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పట్టణాలే కాకుండా గిరిజన ప్రాంతం ఉన్నటువంటి బీసీ కుటుంబాలకు వారితో పాటు గౌడ కుటుంబాలు కూడా ఆదుకునే విధంగా తప్పకుండా హామీ ఇస్తామని చెప్పారని చెప్పి ఈనాడు మన దేవి గారు కూడా చెప్తాను, కేవీ గారు. అదేవిధంగా మీ అందరూ తెలుసు, మీకున్నటువంటి సొసైటీల గతంలో మా ప్రాంతానికి చెందినటువంటి ఒక గిరిజన నాయకుడు మరి మీకున్నటువంటి 1 of 70 ఉన్నటువంటి తాళ్ళు కూడా ఆదివాసులకు తీసుకోవాలని చెప్పి ఒక జీవో తీసుకొచ్చి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి గౌడస కూడా అన్యాయం జరిగిందన్నమాట వాస్తవం. దాన్ని తిరిగి తీసుకు.